ప్రభుత్వ ఉద్యోగులకు 5వ తేదీలోగా జీతాలు, కల్వకుంట్ల కుటుంబంపై సౌద పత్రం విడుదల చేయాలి.
చేసేస్తున్నావు ఏమి లేకుండా. ఏమీ లేక ఏం చేసాడు? ఇంకోసారి అడుగు చెప్తాను.
కల్వకుంట్ల కుటుంబ ఆస్తులపై సౌదపత్రం విడుదల చేయాలని రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 రోజులు కూడా కాకముందే బీఆర్ఎస్ నాయకులు శ్వేతపత్రం పేరిట విమర్శలైతే చేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బుధవారం ప్రజాపాలనపై నియోజకవర్గాల కార్యకర్తలతో భేటీ నిర్వహించారన్నమాట. అనంతరం పొన్నం విలేకరులతో మాట్లాడుతూ 10 ఏళ్లలో కల్వకుంట్ల కుటుంబానికి ఆస్తులు పెరిగాయని, ఇన్ని బంగ్లాలు, ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చాయని తెలంగాణ ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తు కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ప్రతి నెల 5వ తేదీలోగా ఇవ్వాలని నిర్ణయించినట్లయితే తెలిపారు. అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే 2 గ్యారెంటీలను అమలు చేశామని కూడా చెప్పారు. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 5వ తేదీలోగా జీతాలు, పెన్షన్లు జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూస్తున్నట్లయితే తెలంగాణలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు అనేవి 5వ తారీఖు కల్లా జమ అవుతాయని క్లియర్గా తెలుస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.